సో, హలో అండి. Hi. Good morning. Welcome to my channel Sravs Beauty and Home. So, నేను యాక్చువల్‌గా ఈ saree శాంపిల్ కోసం అని చెప్పి ఒక ముప్పై సారీస్ తీసుకొచ్చానండి. అసలు నిజంగా ఇది ఒక వంద సారీస్ తీసుకొచ్చినట్టు వెళ్తున్నాయన్నమాట. మళ్ళీ ఒక వంద సారీస్ అనేవి ఆర్డర్ ఇచ్చామండి. ఈ చీర నేను జస్ట్ నార్మల్‌గా తీసుకొచ్చా. అంటే ఎళ్తదో లేదో మనకు తెలీదండి. కొన్ని చీరలు బాగా హిట్ అవుతాయి. కొన్ని చీరలు అంతగా హిట్ అవ్వవు. సో, ఎందుకంటే చీరల బిజినెస్ చేస్తున్నాం కాబట్టి ఎక్స్‌పీరియన్స్ నాకు చాలా బాగుందండి. ఆహ్, ఏదో అనుకుంటారు కానీ చీరల బిజినెస్ అంత ఈజీ అయితే కాదు. బట్ ఈ saree ఎంత బాగా ఎళ్తుందంటే రియల్లీ అంటే చీర కూడా అంత అందంగా ఉందిలెండి. ఎందుకంటే దీనికి మస్తు హైలైట్ వచ్చింది పింక్ బోర్డర్ అండి. Super highlight. ఇది మనకి మొత్తం యూనిఫామ్‌లోనే ఉంటదనమాట. సేమ్ ఒకే కలర్ అండి. ఒకే డిజైను ఒకటే ఉంటదనమాట. ఎంత బావుందంటే ప్రైస్ కూడా చాలా తక్కువ. Eleven ninety nine free shipping. ఇదొచ్చేసి బెనారస్ saree అండి. ఏదో ఒక హీరోయిన్ కట్టుకున్నారు. ఇది కూడా ఒక హీరోయిన్ ఇన్‌స్పైర్డ్ saree. ఆ హీరోయిన్ అయితే బాలీవుడ్ అనుకుంటా. హిందీ హీరోయిన్ అండి. నాకైతే అంత ఇదిగా గుర్తు రావట్లేదు గానీ, చాలా చాలా బావుంది. చాలా బాగా ఎళ్తుంది. ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఉంది. నెంబర్‌కి మీరు వాట్సాప్ చేసేయండి. మీకు పింక్ కలర్ బోర్డర్ వస్తుంది. పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఆ బ్లౌజ్ కూడా మస్తు షైనింగ్ ఉంటదండి. క్లాత్ అయితే బెనారస్ క్లాత్ వస్తదనమాట. ఫ్యాన్సీ బెనారస్ క్లాత్. కింద మీరు బంగారంలాగా ఉంటదండి. నిజం చెప్తున్నా. చీర మాత్రం బంగారంలాగా మెరుస్తా ఉంటదండి. పైన వచ్చేసి మనకి గోల్డ్ వస్తది. కింద వచ్చేసి పింక్ బోర్డర్. చీర కట్టుకుంటే సూపర్ గ్రాండ్ ఉంటదండి. చాలా చాలా బావుంటుంది. పల్లు ఇక్కడ నేను చూపిస్తుంది పల్లు. మీకు పల్లు పింక్ కూడా వచ్చింది. అసలు ఎంత బావుందంటే రియల్లీ, రియల్లీ చెప్తున్నా. చాలా చాలా బావుంది. న don't miss అండి. అసలు మిస్ చేసుకోవద్దు. స్టాక్ అయితే చాలా ఉంది. మీకెన్ని చీరలు కావాలన్నా ఇది స్టాక్ దొరుకుతదండి. మీలో ఎవరైనా ఆహ్, మొత్తం ఒక బ్యాచ్ బ్యాచ్ కలిసి తీసుకోవాలన్నా ఎట్లైనా గానీ ఇదైతే స్టాక్ అవైలబుల్ ఉంటది. తే ఇక్కడ వాట్సాప్ నెంబర్ ఉంది కదండీ! నెంబర్‌కి వాట్సాప్ చేసేయండి. స్క్రీన్‌షాట్ పెట్టండి. ఏపీ, తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకా మీరు ఎక్కడైనా తీసుకో ఆహ్, బెంగుళూరు, చెన్నై ఇలా తీసుకోవాలి అనుకుంటే మీ ఇంటికొస్తది. డోర్ డెలివరీనే అండి. కాకపోతే వంద రూపాయలు కట్టాల్సి ఉంటదనమాట delivery charge. Okay friends, video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్.